సత్యసాయి జిల్లా తనకల్లు మండలం ముత్యాలవారిపల్లిలో దారుణం జరిగింది. ఇంటి ముందు బాణసంచ కాల్చొద్దు అన్నందుకు గర్భిణిపై దాడి చేశారు. జగన్ బర్త్డే సందర్భంగా టపాసులు కాల్చాడు ఒక యువకుడు. 7 నెలల గర్భిణిపై దాడి చేశాడు అజయ్ దేవా అనే యువకుడు. అజయ్ తన్నడం వల్లే అబార్షన్ అయింది అంటుంది ఆ మహిళ. పోలీసుల అదుపులో అజయ్ దేవా ఉన్నాడు. జగన్ బర్త్డే సందర్భంగా నిన్న రాత్రి ముత్యాలవారిపల్లిలో ycp కార్యకర్తలు టపాసులు కాలుస్తుండగా సంధ్యారాణి అనే మహిళ అడ్డు చెప్పింది. తాను గర్భవతినని పక్కకు వెళ్లి టపాసులు కాల్చుకోవాలని కోరగా గర్భవతిని కూడా చూడకుండా అజయ్ తన కడుపు మీద తన్నాడని చెప్తోంది బాధిత మహిళ. తీవ్ర రక్తస్రావంతో సంధ్యారాణిని కదిరి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ycp కార్యకర్త అజయ్ దేవా పోలీసుల అదుపులో ఉన్నాడు. 7 నెలల క్రితమే గ్రామంలోని అంగన్వాడీ సెంటర్ దగ్గర ఉన్న నీటి సంపులో పడి సంధ్యారాణి 3 ఏళ్ల కుమారుడు చనిపోయాడు. ఇప్పుడు గర్భం కూడా కోల్పోవడంతో తీవ్ర ఆవేదనలో ఉన్నారు కుటుంబ సభ్యులు.
పక్కలో జగనన్న పార్టీ అని పార్టీ చేసుకుంటున్నారు సార్. టపాసులు కాలుస్తుంటే కొద్దిగా వెళ్ళి అటు కాల్చుకోండి అని చెప్పాం. వాళ్ళంతా వచ్చి మీద పడిపోయి గర్భవతిని చూడకుండా నెట్టేసి తన్నారు సార్. అక్కడి నుంచి తనకల్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి కదిరి హాస్పిటల్కి వచ్చాం, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాం సార్. స్కానింగ్ తీసి అసలు బేబీ మూమెంట్స్ ఏం లేవు, స్కానింగ్ తీసి మీకు రిపోర్ట్ ఇస్తామని చెప్పారు సార్. చాలా వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళందరూ వచ్చేసారు సార్. కుర్రోడు తన్నాడు సార్. పక్కన కాల్చుకోండి అని చెప్పాము, వాళ్ళు వినకుండా మేము కాల్చేదని చెప్పి గొడవకు వచ్చేసారు సార్ వాళ్ళు. అట్టే.
జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేస్తున్న సందర్భంలో పటాసులు మా ఇంటి ముందు కాలుస్తున్నప్పుడు మా భార్య, నేను ఇంట్లో లేను ఆ టైంలో, మా భార్య ఇంట్లో సౌండ్ అవుతుందని చెప్పి బయటకు వచ్చి, అయ్యా కొద్ది దూరంగా కాల్చండి, నేను గర్భవతిని, నాకు భయం వేస్తుందని చెప్తే వెంటనే అక్కడ ఉన్నటువంటి అజయ్ దేవా వాళ్ళ నాన్న అంజనప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి మీ నాన్నదా మీదా అని ఇష్టాసారం బూతులు మాట్లాడి వెంటనే అజయ్ దేవా గొంతు పెట్టి గోడకు నెట్టి కాలుతో కడుపు మీద ప్రెగ్నెంట్ అయిన నా భార్యను కాలుతో గట్టిగా తనడం జరిగింది. వెంటనే నేను లేను. వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ వస్తే పెరుగు ప్యాకెట్లు తీసుకొద్దామని వచ్చే లోపల ఈ ఇన్సిడెంట్ జరిగింది. వెంటనే తన్ని హాస్పిటల్ తీసుకొని తనకల్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని వచ్చాను. అక్కడ డాక్టర్ గారు తను పరిశోధన చేసి వెంటనే మీరు కదిరికి రిఫర్ చేస్తున్నామండి, కదిరి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి అన్నారు. రాత్రి నా భార్యను తీసుకొని కదిరి గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది. తనకి ఏం జరిగిందో లోపల ఇంతవరకు తెలియని పరిస్థితి. దయచేసి ఇటువంటి ఏ కుటుంబంలో జరగకూడదు.